హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజు అయితే మన వీడియోలో మనము డ్రెస్సు కట్ చేసుకోబోతున్నామండి. ఇది డ్రెస్ మెటీరియల్ అండి, టాప్ ఇది. దీన్ని మనము కట్ చేసుకోబోతున్నాము. కటింగ్లోకి వెళ్ళిపోదామండి. దీనికి ముందుగా ఇక్కడ బార్డరు కట్ చేసేసుకుందామండి. ఈ బార్డర్ని కాస్త ఒక 3 పాయింట్స్ పక్కన క్లాత్ పెట్టుకునేసి కట్ చేసుకుందామండి. అంటే మళ్ళీ మనం దేనికన్నా కుట్టుకునేటప్పుడు ఇది ఇలాగా మర్చుకోవచ్చు అనమాట, క్లాత్ ఉంటే. అందుకని అలా కట్ చేసుకుంటాము. బార్డర్స్ వచ్చినప్పుడంతా కాస్త ఇలా ఎక్కువ పెట్టేసి కట్ చేసుకోవాలండి. ఈ బార్డర్ తోటి డ్రెస్ కుట్టుకోవచ్చండి. అయితే ఒక్కొక్కసారి మనకి సైజుల ప్రకారం చూస్తే ఇది కాస్త పొట్టు వస్తుందండి. కొన్ని 40+ ఉంటాయి, ఇవి 37, 36 ఆ రేంజ్లో వస్తాయండి బార్డర్ తోటి ఉంటే. అందుకని బార్డర్ తీసి పక్కకు పెట్టుకునేసి మనము వేరొక మడత వేసుకునేసి కుట్టుకోవచ్చు. అలా అయితే బాగా వస్తుందండి, పొడవు కూడా వస్తుంది, మనకి ఇబ్బందే ఉండదండి. అందుకు అలా చేస్తున్నాను. ఇక్కడ మనము బార్డర్ కట్ చేసేసుకున్నాక రెగ్యులర్గా మనం డ్రెస్కి మర్చుకున్నట్టే 2 ఫోల్డ్లు, 2 మడతలు మన సైడ్ వేసుకున్నామండి. ఆపోజిట్ సైడు 1 2 3 4 ఇలాగ వేసుకున్నాము. ఇక దీనికి కొలతలు పెట్టుకుందామండి. ముందుగా ఇక్కడ స్ట్రైట్ లైన్ వేసేద్దాము, క్రాస్ లేకుండా ఎగుడు దిగుడు లేకుండా ఉంటుందండి. ఇలా వేసేసుకునేసాము. తర్వాత నెక్కులు చిన్నగా పెట్టుకునే వాళ్ళైతే కాస్త షోల్డరు బ్రాడ్గానే పెట్టుకోవాలండి. అందుకే ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ ఎక్కువే పెట్టుకోవాలి. అదే నెక్కులు బ్రాడ్గా పెట్టుకునే పని అయితే షోల్డర్ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలండి. పెద్దగా పెట్టుకుంటే ఏమో భుజం జారిపోతుంది, చిన్నగా పెట్టుకుంటే ఏమో మెడ పక్కకి ఈడ్చుకొని వస్తుందండి. అందుకని మనము చూసుకొని నెక్కుల్ని బట్టి షోల్డర్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ నెక్కు షోల్డరు కలిపి 7.5 పెడుతున్నానండి. నెక్కులైతే నేను మార్కింగ్ చేయటం లేదండి, ఎందుకంటే క్యాన్వాస్ మీద నేను మార్క్ చేసుకుంటాను, అందుకు నెక్కులు మార్క్ చేయడం లేదు. ఇక్కడ నుంచి నేను ఈ సైజుకి 7 దించుకుంటున్నానండి. ఆమ్ హోల్ కోసము 7 ఇంచెస్, 15 ఇంచెస్ నడుము వేస్ట్ కోసము రెగ్యులర్గా హిప్ అయితే 21 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలండి. ఇది కాస్త హైట్ ఉండే అమ్మాయిది, అందుకని నేను 22 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. హిప్
హిప్ కోసం పెట్టుకుంటున్నానండి. ఇంకా ఇక్కడ లెంత్ అయితే
ఎప్పుడైనా సరే లెంత్కి మనకు కావలసిన దానికంటే ఒక 2 ఇంచెస్ యాడ్ చేసుకోవాలండి. అయితే ఇక్కడ నేను ఇక్కడ కట్ చేసుకున్న బార్డర్ ఉంది కదండి, అదే నేను కింద అటాచ్ చేసుకుంటాను. అక్కడ కింద హాఫ్ ఇంచి, పై సైడ్ హాఫ్ ఇంచి కలిపి 1 ఇంచ్ ఎక్కువ కావాలి కాబట్టి నేను 39 ఇంచెస్ పెడుతున్నానండి. మామూలుగా అయితే మన కొలత కంటే 2 ఇంచెస్ యాడ్ చేసుకుంటే ఎప్పుడైనా కూడా సరిపోతుంది. ఇక్కడ నేను 39 పెడుతున్నానండి.
ఇది బాటమ్ మార్క్ అన్నమాట. ఇప్పుడు మనము ఇవన్నీ గీతలు గీసుకుందామండి. చెస్ట్ మార్కింగ్ అవుతుంది మనకి. ఇది వచ్చేసరికి నడుమండి, వేస్ట్ మార్కింగ్ అవుతుంది. ఇది హిప్ మార్కింగ్ అన్నమాట, హిప్ కోసం మార్కింగ్ ఇది. ఇంకా ఇక్కడ కింద వచ్చేసరికి బాటమ్ మార్కింగ్ అండి. ఇది బాటమ్ మార్కింగు. ఇక్కడ మిగిలిన క్లాత్ మనము హ్యాండ్స్కి పెట్టుకుందాము.
మనము 7.5 షోల్డర్ పెట్టామండి. 7 ఇంచెస్కి ఆర్మ్ హోల్ దించుకున్నాము. అక్కడ నుంచి ఈ 7 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాము.
ఆర్మ్ హోల్ మార్కింగ్ చేసుకున్నామండి. ఇక్కడ చెస్ట్ అయితే మనకి 11 కావాలండి. 1.5 ఇంచ్ ఎక్కువ పెట్టి 12.5 పెడుతున్నాను. 11 మార్కింగు, ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రా అండి. అలాగే
ఇక్కడ వేస్టు అంటే నడుము అయితే నాకు 10.5 ఇంచెస్ కావాలండి. 10.5 పెడుతున్నాను.
10.5 అండి. ఇంకా ఇక్కడ నుంచి 1.5 ఎక్కువ పెట్టుకుంటున్నాను. రెండు కూడా ఎక్కువ పెట్టుకోవచ్చండి, మన క్లాత్ ఉంది కాబట్టి. ఇక్కడ హిప్ అయితే 12 ఉందండి కరెక్ట్గా. హిప్కి 12 మార్క్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ నుంచి 1.5 ఇది కూడా ఎక్కువ పెట్టుకుంటున్నానండి. బాటమ్ అయితే 13 పెట్టానండి. ఇక్కడ ఒక మనం 1 ఇంచే కుట్టుకుంటాం కాబట్టి ఇక్కడ 1 ఇంచే పెట్టుకోవచ్చండి. అలాగే ఇక్కడ కూడా హిప్ దగ్గర కూడా ఒక 1 ఇంచే పెట్టుకోవచ్చండి. ఎక్కువ మరీ ఎక్కువ పెట్టుకోని అవసరం లేదు. ఇక్కడ మనం కుట్టుకునేదే అంత పెట్టుకుంటాం కాబట్టి 1 పెట్టుకున్నా 1.25 పెట్టుకున్నా సరిపోతుందండి. ఈ విధంగా మార్క్ చేసుకున్నాము.
ఇక ఈ మార్కులన్నింటినీ కలిపేస్తామండి. ఇది స్టిచ్ పెట్టుకునే మార్కింగ్ అండి, స్టిచ్ మార్కింగ్ ఇది. ఇది వచ్చేసరికి మనకి కటింగ్ మార్కింగ్ అండి. 1.5 ఎక్కువ పెట్టుకున్నామండి ఇక్కడ. ఇలా మార్కింగ్ పెట్టేసుకున్నాము. ఇక్కడైతే సైడ్స్ పొడవు లేకుండా ఉండడం కోసము ఒక 1 ఇంచి మార్కింగ్ పెట్టుకుంటున్నానండి. ఈ రెంటికి మిడిల్లో నుంచండి ఇది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ రెంటికి మిడిల్లోకి దీన్ని ఇలాగా గీసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నాము. ఇక్కడైతే ఈ రెంటికి సెంటర్ అండి. ఈ సెంటర్లో నుంచి ఇక్కడికి రౌండ్ వేస్తున్నాము. మీరు ఇది ఇట్లా చేత్తో వేసుకోలేకపోయినా రౌండర్తో కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ ఈ హాఫ్ నుంచి ఇలా ఇక్కడికే కలుపుకోవాలండి. తర్వాత దీనికంటే ఒక 3/4 ఇంచి డ్రెస్ కాబట్టి ఒక 3/4 ఇంచి కింద నుంచే ఇలా కలిపేసాము. ఇది 4 కట్ చేసుకోవాలండి. ఈ కింద ఉండేది 2 కట్ చేసుకోవాలి. ఈ నెక్కులు అయితే నేను మరలా కట్ చేసుకుంటానండి క్యాన్వాస్ పెట్టి. ఇక కట్ చేసేసుకుందాం. ఈ పైన క్రాస్ తీసేద్దామండి. ఈ సెంటర్ అని ఇక్కడ ఇలా కొంచెం మార్కింగ్ పెట్టేసుకోవాలి.
బాటమ్ కట్ చేసుకునేటప్పుడు మనము బార్డర్ వేస్తున్నాం కాబట్టి ఇప్పుడు స్ట్రైట్ కట్ చేసుకోవాలండి. బార్డర్ లేకపోతే మీరు ఈ 1 ఇంచ్ మార్క్ పెట్టుకున్నాం కదండి, అక్కడికి క్రాస్ కట్ చేసుకోండి. ఈ విధంగా మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. బార్డర్లు ఉండే పని అయితే.
ఇలా కట్ చేసేసుకున్నాము. ఇక్కడ ఈ బ్యాక్ ఆమ్ హోల్ ఎంత ఉందో కొలుచుకుందామండి. 10 ఉందండి, మనము 9 పెట్టుకుంటే సరిపోతుంది హ్యాండ్స్కి. ఇక్కడైతే ఇక్కడికి జాయింట్ కావాలా అని చిన్న ఖర్చు పెట్టేస్తామండి.
అలాగే వేస్ట్ దగ్గర, హిప్ దగ్గర కూడా మనము కట్స్ పెట్టేస్తామండి.
మనకి మార్కింగ్లో ఒకవేళ ఇవి పొరపాటున తుడిచిపోయినా కూడా ఇవి ఉంటాయండి. ఇక్కడికి మనము కరెక్ట్గా ఎలా మనము వేసుకోవాలి మార్కింగ్ అనేది ఉంటుంది. దీన్ని మడిచి పెట్టుకుందామండి, పక్కకు పెట్టుకుందాం. ఇక్కడ హ్యాండ్స్ కోసము ఈ క్లాత్ మిగుల్చుకున్నామండి. ఇది ఒకదానిలో ఒకటి ఉంది కాబట్టి మనకి హ్యాండ్స్ కరెక్ట్గా వచ్చేస్తుందండి. 9 కరెక్ట్గా ఉందండి, మనకి 9 కావాలి, మనం అంతే పెట్టుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఈ లైన్కి మనము 3.5 డౌన్ చేసుకుంటామండి. ఇక్కడికన్నమాట, ఇక్కడికి డౌన్ చేసుకున్నాము. ఇక్కడ లూజ్ అయితే మనకి 5.5 ఉందండి. 5.5 పెట్టాము, మళ్ళీ ఒక 1.5 ఇంచి ఎక్కువ పెట్టుకుంటున్నాము. ఇక్కడ నుంచి 1.5 ఇంచుకి మార్క్ పెట్టేశానండి. మనకి చంక దగ్గర ఇది అటాచ్ అవుతుంది. ఇది వేసేసాక చూడండి, ఇక్కడ నుంచి ఒక 1.5 2 ఇంచెస్కి ఇలా మార్క్ పెట్టేసుకోండి. ఎందుకంటే మనకి భుజం మీద ఒకలాగే ఉంటుందండి. ఇక్కడ నుంచే ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ కాస్త డౌన్ అవుతుంది. అందుకు ఒక 2 ఇంచెస్ ఇలా మార్క్ పెట్టుకునేసి నుంచి ఇక్కడికి మనకి ఎక్స్ట్రా మార్క్ పెట్టుకున్నాం కదండి, అక్కడికి ఇలా గీత కొట్టేసేయండి. దీనికి సెంటర్ అండి, ఈ సెంటర్ అన్నమాట. సెంటర్ అంటే మీరు కొలుచుకొనైనా కూడా పెట్టుకోవచ్చండి. ఒకవేళ అందాజుగా పెట్టుకోలేని వాళ్ళైతే ఇక్కడ నుంచి ఇక్కడికి 7.5 ఉందండి. 3.5 ఒక 2 పాయింట్స్ పెట్టుకోవాలి. 3.5 ఒక 2 పాయింట్స్ ఇక్కడికండి. ఇక్కడికి పైకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టుకోండి, హాఫ్ ఇంచి. ఇక్కడ కిందికి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టుకోండి. మీకు ఈజీగా వస్తుందండి హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది. ఇక్కడ నుంచి నెమ్మదిగా ఇట్లా దీన్ని రౌండ్ చేసుకుంటూ చూడండి, ఇక్కడికి కలిపేసేయండి. ఇలా రావాలండి. ఇలా కాస్త ఇక్కడ ఇలా బెండ్ కావాలి. అలాగే ఇక్కడ నుంచి ఇదైతే ఎలా పైకి పోనిచ్చామో ఇక్కడ నుంచి దీన్ని ఇలా డౌన్ చేసుకుంటూ ఇక్కడికే కలిపేసేయండి. చూడండి, ఈజీగా మీకు పైన 4 పీసెస్ కట్ చేసుకోవాలి, కింద 2 పీసెస్ కట్ చేసుకోవాలి. ఇలా పెట్టుకున్నామంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి. కొత్త వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసుకోగలరు. అలాగే ఇక్కడ నుంచి మనం మార్కింగ్కి ఈ బెండ్ స్కేల్ తోటి ఇలా వేసామంటే ఇక్కడ ఎక్కువ లూజులు టైట్లు లేకుండా కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుందండి. ఇలా ఇక్కడికి కలిపేసేయండి. అంతేనండి, హ్యాండ్ చాలా ఈజీగా మార్క్ చేసుకోవచ్చు ఇలాగా. ఇప్పుడు కట్ చేసేసుకుందామండి. పొడవు నాకైతే 17, 18 ఏదైనా ఓకేనే అండి. అందుకు నాకు ఆల్రెడీ కరెక్ట్గా ఉంది. ఎలాగో ఒక 1 ఇంచ్ తగ్గుతుంది, 17 వస్తుందండి ఇక్కడికి పొడవు. ఇది ముందే కొలిచి చూపించాల్సిందండి, ఇప్పుడు కొలిచి పెడుతున్నాను. 18 ఉందండి, నాకు 17 వస్తుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ పోతుంది, ఇక్కడ హాఫ్ ఇంచి మర్చుకునేదానికి పోతుందండి. ఇంకా దీన్ని కట్ చేసేసుకుందాం. సెంటర్ కట్ అండి, 2 పీసెస్కి ఇక్కడ క్రాసు. ఇది నీట్గా ఇలా స్ట్రైట్ కట్ లేకుండా నీట్గా వంపుగా ఇక్కడికి పెట్టేసుకోవాలండి.
ఈ రెండు పీసులకి ఫ్రంట్ అటాచ్ కావాలని చెప్పి కాస్త చిన్న మార్క్ పెట్టేసుకుంటామండి.
ఇక దీన్ని ఇక్కడ ఫోల్డింగు ఓపెన్ చేసేసుకుందాం. అంతేనండి, హ్యాండ్స్ కూడా అయిపోయింది. ఫ్రంట్ నెక్ కోసం అయితే ఇక్కడ 9.5 తీసుకున్నామండి, 5.5 తీసుకున్నాము. ఇది బ్యాక్ నెక్ కండి. బ్యాక్ నెక్ కోసం అయితే 5.5 తీసుకున్నాము. ఇక్కడ కూడా 5.5 తీసుకున్నామండి. ఇది 5.5 5.5 అండి. ఇది 9 5.5 తీసుకున్నాము. మనకి నెక్ అయితే 3 ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. 3 ఇంచెస్. ఇక్కడ నుంచి అయితే 7 ఇంచెస్ పెడుతున్నానండి. 7 ఇంచెస్ దగ్గర ఇక్కడైతే నేను ఇక్కడ కంటే ఒక 1 ఇంచ్ పెంచుకుంటున్నానండి. అందుకే ఇక్కడ ఎక్కువ లెంత్ తీసుకున్నాను. 4 ఇంచెస్ పెడుతున్నాను. ఇక్కడ డౌన్లో 4 ఇంచెస్ పెట్టాను. ఇక్కడైతే నేను ఇక్కడ వరకు ఇలా తీసుకునేసి దీన్ని ఇలా వేస్తానండి. అందుకు దీనికంటే కాస్త ఇంకా ఎక్కువే ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను. హాఫ్ ఇంచుకి ఇక్కడికే రావాలండి. ఇక్కడ నుంచి ఇలా షేప్ తీసాను. ఇలా షేప్ తీసి ఇక్కడ నుంచి ఇలా తీసుకున్నానండి. ఇలా కట్ చేశాను అనమాట. దీనికంటే మామూలుగా ఎక్కువ ఉండాలి కాబట్టి ఇది లోపలికే వేస్తాం కాబట్టి అండి ఇలా, లేదు పై ప్యాచ్ వర్క్ గానైతే మీరు దీనికి కరెక్ట్గా ఇలా తీసుకోవాలండి. ప్యాచ్ వర్క్ వేసే పని అయితే ఇంకా దీన్ని కట్ చేసేద్దామండి. మనం తీసుకునే షేపులను బట్టి కొంచెము ఇక్కడ వెడల్పు కూడా పెంచుకుంటూ ఉండాలండి. ఇలా క్యాన్వాస్లు ఇక్కడైతే నెక్ ప్లేస్ కరెక్ట్గానే కట్ చేసుకోవాలండి. ఇలా ఫ్రంట్ నెక్ తీసుకున్నాము. ఫ్రంట్ బ్రాడ్గా తీసుకున్నాం కాబట్టి బ్యాక్ సైడు మరీ ఎక్కువ లేకుండా, మరి ఇది కూడా పెద్దది పెట్టుకున్నాం అనుకోండి భుజాలు జారిపోతూ ఉంటాయి. అందుకు ఇక్కడ 3 ఇంచెస్ పెట్టేసుకునేసి షోల్డర్ నెక్ అంతే పెట్టుకోవాలండి. ఇక్కడ నుంచి అయితే 4.5 పెడుతున్నానండి. ఇలా మార్క్ చేసుకున్నామండి. కట్ చేసేద్దాం.
లోపల నెక్కుల కంటే అండి లోపలికి వేసుకునేటప్పుడు కొద్దిగా అటు ఇటు అయినా పర్వాలేదండి, కానీ పైన ప్యాచ్ వర్క్కి ఇవి కట్ చేసుకునేటప్పుడు మాత్రము నీట్గా కొలత పెట్టుకొని ఒక 1 ఇంచ్ కానీ లేదా హాఫ్ ఇంచ్ కానీ అలా మార్క్ పెట్టుకునేసి చేసుకోవాలండి నెక్కులు కట్ చేసుకునేటప్పుడు. ఇది బ్యాక్ అండి. ఇవి పేస్ట్ చేసేద్దాం క్లాత్కి. కటింగ్ అయితే ఇలా అయిపోయిందండి. మరొక వీడియోలో ఇది ఎలా స్టిచ్ చేసుకుందాము అని మనము చూద్దామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కాస్త సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్లో అయితే వాచ్ టైం తక్కువైపోయిందండి, అందువల్ల నాకు మానిటైజేషను డిజేబుల్ అయిపోయింది. మీరు మన ఛానల్లోకి వెళ్ళి మన ఛానల్లో వీడియోస్ అని టచ్ చేశారంటే లేటెస్టు, పాపులరు, ఓల్డెస్ట్ అని మీకు ఆప్షన్స్ కనపడతాయండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వాచ్ చేయండి. మీరు వాచ్ చేసినందువల్ల నాకు వాచ్ టైం పెరుగుతుందండి. మరొక వీడియోలో మీ ముందుకు వస్తానండి. Thank you for watching.